Welcome channel. ఈరోజు మనం Indian Polity భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్టులోని హైకోర్టు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రతి రాష్ట్రానికి ఒక హైకోర్టు ఉండాలని చెబుతుంది? Answer A article two fourteen. Next question, A high court A high court యొక్క న్యాయ పరిధిలోకి కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్ కూడా వస్తుంది? Answer A Kerala high court. Next question, భారతదేశంలోని పురాతన హైకోర్టు ఏది? Answer C Calcutta high court. ఇది దేశంలోనే అతి పురాతన హైకోర్టు. ఇది దేశంలో మొదటగా స్థాపించిన high court Calcutta high court. Next question, Calcutta, Bombay, Madras హైకోర్టుల స్థాపన జరిగిన సంవత్సరం? Answer D eighteen sixty two. Next question, ఏ వైస్రాయ్ కాలంలో కలకత్తా, బొంబాయి, మద్రాసులలో ఎయిటీన్ సిక్స్టీ టూలో హైకోర్టులు ఏర్పాటయ్యాయి? Answer A Lord Lawrence. Next question, భారతదేశంలో ప్రస్తుతం ఎన్ని హైకోర్టులు ఉన్నాయి? Answer C twenty five. Next question, ఒక రాష్ట్ర హైకోర్టు ప్రత్యక్షంగా ఎవరి ఆధీనంలో ఉంటుంది? ఆన్సర్ ఏ భారత supreme court. Next question, Bombay, Madras, Calcutta హైకోర్టులు ఎయిటీన్ సిక్స్టీ టూలో స్థాపించబడిన ప్రథమ హైకోర్టులు. వాటి తర్వాత ఎయిటీన్ సిక్స్టీ సిక్స్లో స్థాపించబడిన high court? Answer B Allahabad high court. Next question, రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులను నియమించినది ఎవరు? ఆన్సర్ ఏ రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టు జడ్జీల పదవీ విరమణ వయస్సు? Answer is C eight sixty two years. Next question, high court next question high court పరిధిని పెంచడానికి లేదా తగ్గించడానికి అధికారం కలవారు? ఆన్సర్ డి భారత రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టు న్యాయమూర్తుల జీతాలు లేదా హైకోర్టు న్యాయమూర్తుల జీతాలు దేని నుండి చెల్లించబడతాయి? ఆన్సర్ బి రాష్ట్ర సంఘటిత నిధి.
Next question, high court high court ad hoc ఉన్నత న్యాయమూర్తిని నియమించేవారు? ఆన్సర్ బి భారత రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తుల అధికార నిర్వహణను వ్యక్తుల అధికార నిర్వహణను సవాలు చేస్తూ హైకోర్టు జారీ చేసే writ? Answer A quo warranto. Next question, భారతదేశంలో రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసిన తొలి మహిళ? ఆన్సర్ ఏ లీలా సేత్. ఈమె Himachal Pradesh. Next question, high court మొట్టమొదటి మహిళా న్యాయమూర్తి? ఆన్సర్ ఏ అన్నా చాందీ. ఈమె కేరళ రాష్ట్రానికి చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, అండమాన్ మరియు నికోబార్ దీవులపై ప్రాదేశిక అధికార పరిధి ఏ అత్యున్నత న్యాయస్థానానికి కలదు? Answer C Calcutta. Next question, Madhya Pradesh రాష్ట్ర హైకోర్టు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer B Jabalpur. Next question, క్రింది రాష్ట్రాలలో ఏ రాష్ట్రం గౌహతి హైకోర్టు న్యాయాధికార పరిధిలోకి రాదు? Answer D Sikkim. Next question, ఏ రాష్ట్రాలలో లేదా కేంద్రపాలిత ప్రాంతాలు ఒకే హైకోర్టును కలిగి ఉన్నాయి? ఆన్సర్ సి పంజాబ్, హర్యానా మరియు Chandigarh. Next question, Rajasthan high court కేంద్రం ఉన్న చోటు? Answer B Jodhpur. Next question, ఏ రాష్ట్ర విధానసభ ఏకగ్రీవంగా లోకాయుక్త సభ్యులను టూ థౌజండ్ లెవెన్ నవంబర్లో ఆమోదించింది? Answer B Uttarakhand. Next question, Lokayukta తన నివేదికలను ఎవరికి సమర్పిస్తుంది? ఆన్సర్ ఏ గవర్నర్కు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం ప్రకారం జిల్లా జడ్జ్ కానివారు? Answer C tribunal judge. Next question, ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ ఫిఫ్టీ వన్ యొక్క సెక్షన్ ఎయిటీ ఏ కింద ఎన్నికల వివాదాలు ఏ కోర్టు పరిధిలోకి వస్తాయి? ఆన్సర్ బి హైకోర్టు పరిధిలోకి వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టు న్యాయమూర్తితో ఎవరు ప్రమాణ స్వీకారం చేయిస్తారు? ఆన్సర్ ఏ రాష్ట్ర గవర్నర్. నెక్స్ట్ క్వశ్చన్, వేటి అమలు కోసం ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద హైకోర్టుకు అధికార పరిధి ఉంది? ఆన్సర్ సి ప్రాథమిక హక్కులు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద హైకోర్టు ఏది? Answer C Allahabad high court. Next question, భారతదేశంలో అతి చిన్న హైకోర్టు ఏది? Answer A Sikkim. Last question, ఒక హైకోర్టు న్యాయమూర్తులను మరొక హైకోర్టుకు బదిలీ చేసే అధికారం ఎవరికి ఉంది? ఆన్సర్ బి భారత ప్రధాన న్యాయమూర్తికి. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.